అధికంగా కురుస్తున్న అధిక వర్షానికి వచ్చేసి మిరపనారు మడిలో మిరపనారులు అనేవి చనిపోతా ఉన్నాయండి. అదేవిధంగా మిరపనారు మొలిచిన తర్వాత మనకి పది నుండి ఇరవై రోజుల దశలో ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ అకాలంగా కురుస్తున్న వర్షాలకి మిరపనారులో వచ్చేసి ఇప్పుడు ప్రధాన సమస్యలు మనకి కాండం కుళ్ళు, వేరు కుళ్ళు, అదేవిధంగా బూజు తెగుళ్ళ సమస్య అధిక అధిక మోతాదులో వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ మనం ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటించి ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఎలాంటి రకమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అదే రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఇక్కడ కనబడేది వచ్చేసి ఇది దాదాపు పదిహేను రోజుల మిరపనారండి. సో మాక్సిమం మనము పది రోజులు పెట్టిన ఎనిమిది రోజుల నుండి పది రోజుల్లో మనకి జర్మినేషన్ అనేది వస్తుందన్నమాట. మనం ఎలాంటి రకమైన స్ప్రేయింగ్ చేద్దామన్నా మాక్సిమం ఎయిట్ డేస్ నుండి టెన్ డేస్ టెన్ డేస్ వరకు మనకి ఫుల్ జర్మినేషన్ అనేది వస్తుంది. ఏదైనా సరే పది రోజుల తర్వాత మనం స్ప్రేయింగ్ అనేది చేస్తాం. సో మేజర్గా పది నుండి ఇరవై రోజుల మధ్య వ్యవధిలో వచ్చే సమస్యలు కనుక చూసుకున్నట్లయితే మనకి బూజు కుళ్ళు, అదేవిధంగా నారు కుళ్ళు, అదేవిధంగా కాండం కుళ్ళు, అదేవిధంగా మన పురుగు సమస్య అనేది ఉంటుందన్నమాట. సో వీటన్నిటికీ అదేవిధంగా ఈ అధికంగా కురుస్తున్న ఈ వర్షాలకి ఈ భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వలన మాక్సిమం మనకి నారు కుళ్ళు అంటే కుప్పలు కుప్పలుగా చనిపోతా ఉన్నది. మాక్సిమం ఇందులో ఆ సమస్య అనేది లేదు. కాకుంటే మనకి చాలా మంది వాట్సాప్ మెసేజెస్లో కానీ అదేవిధంగా మనకి ఫోన్ కాల్ ద్వారా అన్న మీ వర్షానికి నారు చనిపోతా ఉన్నది, ఎలాంటి రకమైన మందులు కొట్టాలని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. సో వాళ్ళ కొరకు ఒక క్లారిటీ ఇద్దామన్నట్టుగా నేనైతే కొన్ని రకాల మందులను అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. సో మేజర్గా మనకి పది నుండి ఇరవై రోజుల మధ్యలో మనకి ప్రాబ్లం ఉన్నా లేకున్నా సరే కంపల్సరీ మీరు వీటిని కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే రోగం రాకముందు కనుక మనం అరికడితే కనుక మనకి ఆ తర్వాత డ్యామేజ్ అనేది ఉండదు అనమాట. అదేవిధంగా మనం పెట్టిన ప్రతి ఒక్క గింజ నారు మొలిసి అదేవిధంగా ప్రతి ఒక్క మొక్క బతకడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అందు అందుకొరకు ముందస్తుకు వచ్చేసి ఈ మన పది రోజులు అయిన దాని తర్వాత సింజెంటా వాళ్ళది రిడామిల్ గోల్డ్ అనే ఒక మెట్లాక్సిల్ అండ్ మ్యాంకోజెబ్ అనేది టెక్నికల్ అనేది కలిగి ఉంటుంది. ఈ మెటలాక్సిల్ అదేవిధంగా మ్యాంకోజెబ్ ఈ టెక్నికల్ కలిగి ఉండడం వల్ల మనకి దీనివల్ల కలిగే ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే మేజర్గా మనకి బూజు కుళ్ళు, అదేవిధంగా అంటే నారు కుళ్ళు సమస్య, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్య రాకుండా అయితే ముందస్తుగా మనం అరికట్టడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్లనే మనకి ఈ వర్షాలు నాలుగైదు రోజుల నుండి పడుతున్నాయి కాబట్టి భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల నీళ్ళు అనేది ఎక్కువగా ఎక్కడైతే స్టోర్ అయితే అవుతుందో ఎక్కువగా మనం వాటర్ ఉన్న చోట ఆ కుప్పలు కుప్పలుగా నారైతే చనిపోతూ ఉంటుంది. సో మాక్సిమం ఆ నీళ్ళు ఎక్కడైతే నిల్వ అయితే ఉంటుందో ఆ వేస్ట్ వాటర్ అయితే కాలువల ద్వారా మీరైతే బయటికి తీసేయండి. అదేవిధంగా సింజెంటా వాళ్ళది రిడామిల్ గోల్డ్ అనేది స్ప్రే చేయండి. దాంతో పాటు ఇంకొకటి మనకి బేయర్ కంపెనీ వారి నాటివ్ అనేది ఉంటుంది అనమాట. ఇది ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట. ఇది కూడా మనకి ఒక ఫంగిసైడ్, అదేవిధంగా ఇది ఒక కాంట్ అయితే చేస్తుంది. ఇది కూడా మనము బూజు తెగుళ్ళు, అదేవిధంగా నారు కుళ్ళు, అదేవిధంగా కాండం కుళ్ళు, ఈ మూడింటికి మాత్రం చాలా చక్కని పరిష్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా బేయర్ వాళ్ళది ఇన్ఫినిటో అనేది కూడా ఉంటుంది అనమాట. ఇది మనకి లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది మనకి మేజర్గా తోటలో మనకి తర్వాత ప్రధాన సమస్య కాండం కుళ్ళు కింద వేరు వ్యవస్థ ద్వారా ఏ విధంగా అయితే మన నారైతే చనిపోతారో, తోటలో ఏ విధంగా అయితే చనిపోతాయో దానికైతే వాడతారనమాట. సో కాబట్టి కాండం కుళ్ళు అదేవిధంగా వేరు కుళ్ళు సమస్య ఉన్నప్పుడు కంపల్సరీ ఈ నాట్ మన బేర్ వారి ఇన్ఫినిటోని కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి చాలా మంచి ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు ఫంగిసైడ్లు మనకి రిడామిల్ గోల్డ్ కానీ, అదేవిధంగా బేర్ వారి నాటివ్ కానీ, లేకుంటే బేర్ వారి ఇన్ఫినిటో కానీ ప్రాబ్లం ఉన్నా లేకున్నా ముందస్తుగా కనుక మీరు దీన్ని కనుక తెచ్చి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఎంత వర్షం పడ్డా సరే ఒక్క మొక్క కూడా చావడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క మొలిచిన ప్రతి ఒక్క మొక్క హండ్రెడ్ పర్సెంట్ మనమైతే బతికించుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ సమయంలో మనకి పురుగు సమస్య అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా కింద వేరు పురుగు సమస్య అనేది వస్తూ ఉంటుంది. సో వేరు పురుగు కనుక చూసుకున్నట్లయితే మనకి కార్బో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అనేది ఉంటాయి. అది లేకుంటే బేర్ వాళ్ళది రీజెంట్ గుళికలు అనేవి ఉంటాయి అనమాట. ఈ రీజెంట్ గుళికలు కానీ లేకపోతే మన కార్బోఫ్యూరాన్ గుళికలు కనుక ఉష్కలో కనుక కనుక చల్లుకున్నట్లయితే మనకి పురుగు సమస్య ఉన్న కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకి పురుగు సమస్య ఉన్న లైట్ గా అయితే కంట్రోల్ అవుతుంది అనమాట. అదే విధంగా పైపాటుకు వచ్చేసి పురుగు కనుక స్ప్రేయింగ్ చేసుకునే ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి మా బేర్ వాళ్ళది ఫేము, అదే విధంగా మన ఎఫ్ఎంసి వాళ్ళది కొరాజెన్ అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పైపాటుగా పురుగు కనుక కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఇందులో మీకు ముడత సమస్య లాంటిది అనుకున్నట్లయితే థైమెథాక్సిమ్ అనేది ఉంటుంది. కంపల్సరీ మనకి ఇది థైమెథాక్సిమ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకి పౌడర్ ఫార్మేషన్ అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆరో అని ఉంటుంది అనమాట. సో ఆ ఆరోని అదేవిధంగా పురుగు సమస్య కనుక ఉన్నట్లయితే కనుక ఈ బేర్ వాళ్ళది ఫేమ్ని అదేవిధంగా ఎఫ్ఎంసి వాళ్ళ కొరాజెన్ని కనుక కలిపి కనుక స్ప్రే స్ప్రే స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి పురుగు సమస్యతో పాటు దోమ సమస్యను కూడా చాలా వరకు కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి పురుగు సమస్య కనుక వేరు పురుగు సమస్య కనుక ఉన్నట్లయితే కార్బోఫ్యూరాను, అదేవిధంగా రీజెంట్ గుళికలు, అదేవిధంగా మనకి పైపాటుగా లద్దె పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ కనుక్కున్నట్లయితే కంపల్సరీ బేర్ వాళ్ళది ఫేము, దాంతోపాటు ఎఫ్ఎంసి వారి కొరాజెన్ కనుక కలిపి ఇందులో దోమ మందు ఈ మన ఆరో థైమాక్సిమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఈ టెక్నికల్ని కనుక ఇందులో కలిపి కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే తెల్లదోమ, అదేవిధంగా పై ముడత, అదేవిధంగా పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాంటాక్ట్ మన ఇప్పుడు వేరుకుళ్ళు కానీ బూజు తెగుళ్ళు కానీ కాండం కుళ్ళు సమస్య కనుక ఉన్నట్లయితే మనకి రిడామిల్ గోల్డ్ కానీ అదేవిధంగా నాటివ్ కానీ లేదా బేర్ కంపెనీ వాళ్ళ ఇన్ఫినిటో ఈ మూడింటిని కనుక ఈ ఇరవై రోజుల ఇరవై పది నుండి ఇరవై రోజుల మధ్యలో మూడు మూడు నాలుగు నాలుగు రోజులు గ్యాప్ కనుక ఇచ్చి ఇవే కనుక పైపాటుగా స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మాక్సిమం ఇప్పుడు ఉన్న సమస్యలకి మాత్రం ఇవి మాత్రం కరెక్ట్ మందులు అనమాట. వేరే వేరే విధంగా నెక్స్ట్ వీడియోలో ఇరవై రోజుల నుండి నలభై రోజుల వ్యవధిలో ఎలాంటి రకమైన మందులు కొట్టాలనే దాని గురించి మనం పూర్తి స్థాయిలో మరొక వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ మరొక వీడియోలో కింద వేరు వ్యవస్థ అదేవిధంగా మనం చాలా మంది అయితే అడుగుతా ఉంటారు, ఇప్పుడు ఈ సమయంలో మనకి ట్వంటీ ట్వంటీ కానీ డిఏపి కానీ వేయాలని అడుగుతా ఉన్నాను. ఈ సమయంలో అయితే వేయద్దండి, ఎందుకంటే ఇప్పుడు పది నుండి పదిహేను ఇరవై రోజుల నారు ఇప్పుడే మనకి రూట్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేస్తే మనకి నారు చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి అది పాతిక నుండి ముప్పై రోజులు ఉన్న నార్లు అయితే వేసుకుంటే బాగుంటుంది, కానీ పదిహేను ఇరవై రోజుల నారుకైతే వేయ వేయదనమాట. సో ఎలాంటి రకమైన కాంప్లెక్స్ వేయాలి, అదేవిధంగా కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే ఎలాంటి రకమైన గుళికలు అయితే వేసుకోవాలో మరొక వీడియోలో వీటి గురించి మనం మాట్లాడుకుందాం. సో అంతగా కొత్తగా చూసే రైతులు ఎవరైనా మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బై.